వరుస విమాన ప్రమాదాలతో ప్రయాణికుల్లో వణుకు. నిన్న అజర్బైజాన్, నేడు దక్షిణ కొరియాలో విషాదాలు. క్రిస్మస్ రోజున అజర్బైజాన్లో విమాన ప్రమాదం, ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు గాల్లోకి, ఇరవై తొమ్మిది మంది సురక్షితం. తాజాగా దక్షిణ కొరియాలో నూట డెబ్బై తొమ్మిది ప్రయాణికుల మరణం. రక్షణ గోడను ఢీకొట్టడంతో చెలరేగిన మంటలు. రెండు ప్రమాదాలకు పక్షులు ఢీకొట్టడమే కారణమా, లేదంటే విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయా? Norway లో రన్వే పై నుంచి పక్కకు జరిగిన విమానం, సురక్షితంగా బయటపడ్డ ప్రయాణికులు, సిబ్బంది. విమానం ఎక్కాలంటే భయపడాల్సిన పరిస్థితులు వస్తున్నాయా? నిన్న అజర్బైజాన్, నేడు సౌత్ కొరియాలో జరిగిన ప్రమాదాలు సాక్ష్యంగా నిలుస్తున్నాయా? జాగ్రత్తలు తీసుకోవడంలో విమాన సంస్థలు ఫెయిల్ అవుతున్నాయా? లేదంటే పైలట్ల నిర్లక్ష్యంతో వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయా? జనం విమానాలెక్కి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారా? వరుసగా జరుగుతున్న విమాన ప్రమాదాలు ప్రయాణికులకు వణుకు పుట్టిస్తున్నాయి. ఒక విమాన ప్రమాదం మరిచిపోక ముందే మరో ప్రమాదం జరుగుతుండటంతో జనం భయాందోళనలకు గురవుతున్నారు. విమానం ఎక్కాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అంతు చిక్కటం లేదు. విమానం గాల్లోకి ఎగిరిన తర్వాత వందల మంది ప్రాణాలు ఆకాశంలోనే పోతున్నాయి. ఫ్లైట్లకు సాంకేతిక సమస్య వస్తోందా, లేదంటే పక్షుల గుంపు ఢీకొడుతోందా అనే భయంతో ప్రయాణికులు గడపాల్సి వస్తోంది. విమాన సంస్థలు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఊహించని ఘటనలే ఎదురవుతున్నాయి. ఈ నెల ఇరవై ఐదున అజర్బైజాన్లోని బ్యాక్ నుంచి చెచెన్యా రాజధాని గ్రోజ్నీకి అజర్బైజాన్ ఎయిర్లైన్స్ బయలుదేరింది. గ్రోజ్నీలోని దట్టమైన మంచు కారణంగా దారి మళ్లించారు. ఆక్టో ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నిస్తూ ప్రమాదవశాత్తు కూలిపోయింది. ఈ ఘటనలో ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు. మిగిలిన ఇరవై ఎనిమిది మంది సురక్షితంగా బయటపడినట్లు కజకిస్తాన్ తెలిపింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో ఐదుగురు సిబ్బంది సహా అరవై ఏడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టడంతోనే పైలట్లు అత్యవసరంగా ల్యాండింగ్కు ప్రయత్నించినట్లు రష్యా ఏవియేషన్ వాచ్ డాగ్ తెలిపింది. అయితే విమానంలోని కీలకమైన కంట్రోల్స్, బ్యాకప్ సిస్టమ్స్ విఫలమవడంతో ల్యాండింగ్కు ప్రయత్నిస్తున్నటువంటి సమయంలోనే ఈ ప్రమాదం జరిగినట్లు మరో క్యాంపెయినింగ్ నడుస్తోంది. Azerbaijan flight J two eight two four త్రీలో కీలకమైన వ్యవస్థలు విఫలం కావడంతోనే ప్రమాదం జరిగిందని నిపుణులు అనుమానిస్తున్నారు.
అజర్బైజాన్ ప్రమాదాన్ని మర్చిపోకముందే తాజాగా దక్షిణ కొరియాలో ఘోర ప్రమాదం జరిగింది. దక్షిణ కొరియాలోని మయూన్ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి ఈ విమాన ప్రమాదంలో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు గాయపడ్డారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ నుంచి బయలుదేరిన seven C double two one six విమానం ల్యాండ్ అవుతూ అదుపు తప్పింది. రక్షణ గోడను ఢీకొట్టి మంటల్లో చిక్కుకొని పేలిపోయింది. విమానం ల్యాండ్ కావడానికి ప్రయత్నించిన సమయంలో ల్యాండింగ్ గేర్ సమస్యతోనే ఈ ప్రమాదం జరిగినట్లు అనుమానిస్తున్నారు అధికారులు. అయితే విమానం నేలపైకి దిగే సమయంలో ల్యాండింగ్ గేర్ టైర్లు ఫెయిల్ అయ్యాయని కొందరు అంటుంటే, పక్షిని ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చని మరికొందరు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అందుకు బలం చేకూర్చేలా విమానం ల్యాండింగ్ అయ్యేటువంటి సమయంలో ఓ ఇంజిన్ నుంచి మంటలు బయటకు వచ్చిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానం ల్యాండింగ్ గేర్ పనిచేయకపోవడంతో పైలట్ బెల్లీ ల్యాండింగ్ చేసేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. అయితే విమానం పొట్ట భాగం రన్వేపై ఉంది. దీంతో ల్యాండింగ్ గేర్లో సాంకేతిక లోపం కారణంగా తెరుచుకోకపోవటం వల్ల పైలట్ ఆ విధంగా చేసినట్లు తెలుస్తోంది. మూడు కిలోమీటర్ల కంటే తక్కువ పొడవున్న రన్వేపై బెల్లీ ల్యాండింగ్ జరిగితే అగ్ని ప్రమాద సిబ్బంది ఎందుకు పొజిషన్ తీసుకోలేదని అనేక ప్రశ్నలు వస్తున్నాయి. విమానం బెల్లీ ల్యాండింగ్కు ప్రయత్నించే ముందు ఎలాంటి చక్కర్లు కొట్టలేదని ప్రత్యక్ష సాక్షుల వాదన. మరోవైపు Norway లోనూ మరో విమాన ప్రమాదం జరిగింది. కేఎల్ఎం రాయల్ డచ్ ఎయిర్లైన్స్ కు చెందిన విమానం Norway లోని ఓస్లో టోర్స్ శాండఫ్ జోడ్ విమానాశ్రయంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ తర్వాత రన్వేపై జారిపోయింది. ప్రమాద సమయంలో విమానంలో ప్రయాణికులు, సిబ్బందిని మొత్తం కలుపుకొని నూట ఎనభై రెండు మంది ఉన్నారు. అయితే ఎవరికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు అంతా.